పార్టీలకు అతీతంగా గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని గ్రామ సర్పంచ్ పిట్ల సత్తయ్య అన్నారు. సిద్దిపేట జిల్లా తోగుట మండలం కాన్గల్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఉప సర్పంచ్ మాదారం ప్రశాంత్ వార్డు సభ్యులతో కలిసి పాలకవర్గ మొదటి సమావేశాన్ని గ్రామ సర్పంచ్ సత్తయ్య నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి పలు తీర్మానాలు చేసినట్లు తెలిపారు. ముఖ్యంగా గ్రామానికి బీటీ రోడ్డు సమస్య ఉన్నందున దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకువెళ్లి రోడ్డు మంజూరు చేయించడానికి కృషి చేస్తానన్నారు. దీంతో పాటు గ్రామంలో అంగన్వాడీ భవనం, ఐకేపీ భవనం, మినీ గోదాం వంటి నిర్మాణాలకు తీర్మానం చేయడం జరిగిందని పేర్కొన్నారు. వీటికి నిధులను మంజూరు చేయించి త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి పాలకవర్గం కృషి చేస్తుందన్నారు.
గ్రామములో మాకు ముఖ్యంగా ఇంపార్టెంట్ అవసరం ఏంటంటే రోడ్డు. అనేక ఇబ్బందులతోని రోడ్డు ఇబ్బంది పడిన ఆలోచనలు కూడా దాన్ని ఇంతకుముందు కూడా మంత్రుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇది మూలంగా కేవలం మా విలేజ్ ఉన్నటువంటి ఒకటి అంగన్వాడీ సెంటర్ ఒకటి కావాలని మేము ఇప్పటికే తీర్మానం చేసినాం, మళ్ళీ చేస్తాం. ఒకటి వెలుగు మహిళా మండలి అనేది ఒక భవనం, ఒకటి మన మినీ గోదాం, రైతులకు సంబంధించిన మినీ గోదామును కావాలని చెప్పేసి నేను ఇది ప్రభుత్వానికి పూర్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి ఏంటంటే ఈ గుడికందుల టు కాన్గల్ తోట దాన్ని బీట్ రోడ్డుగా మార్చి ఈ లింగంపేట తుక్కపూర్ వటు కేవలం ఆ రెండు రోడ్లు ఎక్కడ ఏ యాక్సిడెంట్ అవుతుంది, ఏ ప్రమాదం ఎప్పుడు జరుగుతుంటే ఆలోచనలు ఉన్నది. ఇంకోటి ఏంటంటే మాకు ముఖ్య గమనిక, ఈ కుమరవెల్లి టెంపుల్ ఇక్కడ వచ్చి దుబ్బాక నియోజకవర్గం టచ్ ఒక 6 కిలోమీటర్ రోడ్డు. దయచేసి పెద్దలు అందరూ ఇవాళ మా గౌరవ మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆయన తక్షణము కష్టపడి దీన్ని వెంటనే కాన్గల్ నుండి తుక్కపూర్ వారికి బీట్ రోడ్డు, అది ఏది ప్యాష్ రోడ్డు శాంక్షన్ చేయించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.